ఈ మధ్యలో లింగాల లిమిట్స్ మరియు సింహాద్రిపురం లిమిట్స్, కోరంగుంటపల్లి, కసనూరు ఈ తోటల్లో పులి సంచారం చేస్తున్నట్లు జనాలు చాలామంది మనకు పత్రికల ద్వారాను మరియు జనాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి ముఖ్యంగా లింగాల లిమిట్స్లో ఎక్కువ తోటలు, అరటి తోటలు మరియు కొండ ప్రాంతము, అదేవిధంగా చీనీ తోటలు ఎక్కువ ఉండడం వల్ల రైతులు ఆ పొలాల దగ్గరికి వెళ్తూ ఉంటారు. సో కాబట్టి అక్కడికి వెళ్ళే వాళ్ళందరికీ మన పోలీస్ ద్వారా ఒక విజ్ఞప్తి, కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ అటువంటి సమాచారాలు ఎక్కడన్నా ఏమైనా ఉన్నా కూడా ఇమ్మీడియట్ పోలీస్ దృష్టికి తీసుకొస్తే మనం కూడా ఆ ఫారెస్ట్ వాళ్ళకు చెప్పి గ్రామస్తుల ద్వారా ఏదైతే తెలియని పబ్లిక్ ఉంటారో వాళ్ళకు కూడా తెలియజేసే విధంగా చెప్తామని చెప్పి చెప్తున్నాము. అధికారులు అందరు కలిసి ఎవరికి ఎటువంటి ప్రమాదం లేకుండా, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము అందరి పక్షాన వాళ్ళకు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాము. మా ఎస్ఐలు, మా సిబ్బంది అందరూ కూడా పబ్లిక్ అందరికీ సెన్సిటైజ్ చేసి ఎవరైతే ప్రజలు రోడ్లలో తిరుగుతూ ఉంటారు, లేకపోతే బైకుల్లో వెళ్తుంటారు, వాహనాల్లో వెళ్తూ ఉంటారు, అట్లాంటి వాళ్ళందరికీ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి సిబ్బంది అందరూ మా తొండూరు, తర్వాత సింహాద్రిపురము, లింగాల వీళ్ళందరికీ ఆఫీసర్లు మరియు సిబ్బంది అందరూ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.